పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో మున్సిపల్ ఆఫీస్ సమీపంలో గల అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేక కార్యక్రమం చేపట్టారు. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో 42% బిసి రిజర్వేషన్ బిల్లు మరియు చారిత్రాత్మకమైన ఎస్సీ వర్గీకరణ బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, బిల్లు ప్రవేశపెట్టిన దామోదర నరసింహ గారికి, రాష్ట్ర IT శాఖ మాత్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి బొంతల రాజేష్, ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి ముఖ్య అతిథిగా పాల్గొని మున్సిపల్ ఆఫీస్ సమీపంలో గల అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేక కార్యక్రమం మరియు పూలమాలతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
యాత్ర ద్వారా రాహుల్ గాంధీ గారు ఏదైతే కులగణన చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందో, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చేపట్టి మరి చట్టబద్ధత కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగిందో, దానికి అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గత 30 సంవత్సరాల పోరాటం, సుదీర్ఘ పోరాటం, ఎంతోమంది ప్రాణ బలిదానాలు చేసిన దరిమిలా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ధైర్యంగా దేశంలోనే ఎవరు చేయలేని విధంగా సాహసంగా మరి చట్టబద్ధత కల్పిస్తూ ఉభయ సభల్లో మరి బిల్లును పాస్ చేయించడం జరిగింది. మరి పాస్ చేయించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దళితుల పక్షాన, బీసీల పక్షాన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల పక్షాన, అందరి పక్షాన మరి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. శిరస్సు వంచి వారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఏదైతే కల్పిస్తూ ఉన్నదో ఈ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ద్వారా స్థానిక సంస్థల్లో, అదేవిధంగా ఉద్యోగ నియామకాల్లో, విద్యా సంస్థలలో రిజర్వేషన్లు ఈ ప్రభుత్వం కల్పించబడతా ఉంది. ఏదైతే ఎస్సీ వర్గీకరణకు షమీమ్ అఖ్తర్ నివేదిక ఉన్నదో దానిని ఆధారంగా చేసుకొని మరి కులగణన చేపట్టడం జరిగింది. మరి ఎస్సీ వర్గీకరణ బిల్లు ఉభయ సభల్లో ప్రవేశపెట్టి విజయవంతం చేసినందుకు రాష్ట్ర మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మరి అదేవిధంగా సీతక్క గారికి, సురేఖక్క గారికి కూడా శుభాకాంక్షలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి వారికి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత వారికి పాలాభిషేకం చేసి మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క విజయవంతమైన కార్యక్రమం చేసిండో వారికి అందరికీ రామగుండం గోదావరిఖని కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.
చరిత్రలోనే నిన్న అసెంబ్లీలో జరిగిన చర్చ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సువర్ణ అక్షరాలతోటి లిఖించదగ్గ విషయమని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు 29 రాష్ట్రాలలో తెలంగాణ ప్రభుత్వం మాత్రమే ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి ఆమోదం పొందిన వ్యవహారం ఏదైతే ఉన్నదో ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు బీసీలకు సంబంధించి కూడా 26% ఉన్న రిజర్వేషన్ను ఈరోజు 42%కి పెంచి కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే నిర్ణయం తీసుకొని ఈరోజు అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తున్న తరుణం ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఏదైతే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినా ఇవ్వకున్నా కూడా ప్రజలందరి క్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం కనుక ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళే కాంగ్రెస్ పార్టీకి అండా అనే ఆలోచనతోటి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలందరినీ ఆదుకోవాలనే సంకల్పంతో ఈరోజు ఎస్సీ రిజర్వేషన్లు చేయడం జరిగింది. ఏదైతే దాదాపుగా 31 సంవత్సరాల నుంచి గౌరవ మందకృష్ణ మాదిగ గారు సుదీర్ఘ పోరాటానికి ఈరోజు తెరదించడం జరిగింది. ఆయన నాయకత్వంలో అనేక పోరాటాలు చేసినప్పటికీ ఈరోజు కేంద్ర ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఉన్నదో దానిని ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంకా నిర్ణయం తీసుకోకుండా తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని వర్గీకరణను చేసినందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీ నాయకత్వంలో రామగుండంలో రేపు రానున్న ఏ ఎన్నికలలోనైనా భారీ ఎత్తున మెజార్టీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి రామగుండం కంచుకోట అనేది నిరూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత మంచి నిర్ణయం తీసుకున్న ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
భారతదేశ చరిత్రలోనే 29 రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం తీసుకున్న నిర్ణయం చాలా అమోఘం. ఎందుకంటే దాదాపుగా బ్రిటిష్ కాలంలో చేపట్టిన కులగణన ఈరోజు తెలంగాణ ప్రభుత్వం 2025లో 2024లో చేపట్టి దాన్ని పూర్తి స్థాయిలో చేసి నిన్న అసెంబ్లీలో నిర్ణయం తీసుకున్నందుకు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్కు మరి కృతజ్ఞతలు చెప్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. దీనికి సహకరించిన మరి దామోదర రాజనరసింహ అయితేంది, భట్టి విక్రమార్క అయితేంది, మా దశ దిశ నాయకుడు శ్రీధరబాబు నాయకత్వంలో మరి మా డైనమిక్ ఎమ్మెల్యే నిన్న 10 నిమిషాలు సుదీర్ఘంగా దీని మీద చర్చ జరిగింది. మరి పూర్తి స్థాయిలో ఈ వర్గీకరణ జరిగినందుకు మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన రాష్ట్ర ప్రజలందరూ శుభాకాంక్షలు చెప్తున్నాము. అదే 42%, 29% ఉన్న బీసీ రిజర్వేషన్ను 42% పెంచినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక బీసీ బిడ్డగా thanks చెప్తున్నాను. Thank you.
ఈ కార్యక్రమంలో మహిళా కాంగ్రెస్ నాయకురాలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ సంఘాల అధ్యక్షులు పాల్గొనడం జరిగింది.